ఓం అస్మద్గురుభ్యో నమః. 8వ శ్లోకం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు విష్ణు సహస్రనామంలో ఈశానః ప్రాణదః ప్రాణం జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతి హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనః. 64వ నామం ఈశానః. ఈష్టే సర్వభూతాని స్వ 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 వ్యాపారేషు నియమయతి. సర్వభూతములను తమ తమ వ్యాపారమునందు ప్రవర్తింపజేయవాడు. 65వ నామం ప్రాణదః. 1 ప్రాణాన్ దదాతి, ప్రాణములిచ్చేవాడు. ప్రాణము, అపానము, వ్యానము, ఉదానము, సమానము అను 5 ప్రాణములు నాగము, కూర్మము, కృకరము, దేవదత్తము, కూర్మము, కృకరము, దేవదత్తము, ధనుంజయమను 5 ఉపప్రాణము ప్రవర్తిల్ల జయవాడు. 2 ప్రాణాన్ కాలాత్మనా ధ్యతి, కాలాత్మకుడై ప్రాణములు ఖండించేవాడు. 3 ప్రాణాన్ ధాపయతి, ప్రాణములను శుద్ధిపరచువాడు. 4 అర్థం ప్రాణాన్ ధాతి లునాతి, ప్రాణములు కోసేవాడు, కాలాత్మకుడని భావం. 66 నామం ప్రాణ. 1వ అర్థం ప్రాణితి ఇతి ప్రాణ, ప్రాణములు ఎందు ఉచ్ఛ్వాస నిశ్వాస క్రమం చేయవాడు. 2 ముఖ్య ప్రాణతత్వమైన వాడు. 67 నామం జ్యేష్ఠ, వృద్ధతము, వృద్ధులందరికంటే మిక్కిలి వృద్ధుడు. 68 నామం శ్రేష్ఠ. 1 ప్రశస్త్యము, ప్రశస్యతమ, మిక్కిలి ప్రశంసింపదగినవాడు. 2 ముఖ్య ప్రాణతత్వము. 3 సర్వకారణమయుడు. 69 నామం ప్రజాపతి. ఈశ్వరత్వేన సర్వాణం ప్రజానాం పతి, ఈశ్వర రూపుడై సర్వ ప్రజలకు పాలకుడైన వాడు. 70 నామం హిరణ్యగర్భ. హిరణ్యమయమగు అన్నముల గర్భములు అనగా 4 మోములు బ్రహ్మ విష్ణు విభూతి రూపుడై బ్రహ్మ. 71 నామం భూగర్భ. భూగర్భే ఎస్ఎస్ భూమిని భూమి గర్భమును కలవాడు. 72వ నామం మాధవ. 1వ అర్థం మాయాధవ, మానగా లక్ష్మీదేవి, ఆమెకి తవుడు భర్త. 2 మధు అయం మాధవ, మధు విద్య చేతి తెలియబడేవాడు. 3 మౌన జ్ఞానాస్య యోగస్య విద్ధి భారతం మాధవను భారతవాక్యం అనుసరించి మౌనం జ్ఞానం యోగమును వాని వలన నెరగబడినవాడు. 73 మధుసూదన. మధునామన్ నామానమసురం సూధితవాన్, మధువన రక్కసును చంపినవాడు. మంగళాశాసన పరమదాచార్య పురోగమై సర్వైస్య పూర్వైరాచార్య సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జై శ్రీరామ్.